ఈరోజు మనము ఒక మిషన్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అది ఎంత తెలివైనదో అంతే సంక్లిష్టమైనది కూడా. ఎందుకంటే ఇది మోసం, త్యాగం మీద నడిచే మిషన్. సరే, ఇక్కడ్నుంచి మొదలు పెడదాం. ఈ ఒక్క మాటతోనే కథ మనల్ని నేరుగా ఆ టెన్షన్లోకి తీసుకెళ్తుంది. ఇది మామూలు మిషన్ కాదు, వెళ్ళినవాళ్లు తిరిగి రాకపోవచ్చు అనే విషయం మనకు ముందే తెలిసిపోతుంది. అంతా సెట్టయిపోయింది అనుకున్న టైంలో చివరి నిమిషంలో కమాండర్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. అదేదో చిన్న మార్పు కాదు, మొత్తం ఆపరేషన్నే తలకిందులు చేసే న్యూస్ అది. ఒక్కసారిగా గెలుపు అనేది అసాధ్యమనిపిస్తుంది. మొదట ప్లాన్ చాలా సింపుల్గా అనిపించింది. అదేంటంటే కూలింగ్ టవర్లను కూల్చేయాలి. శత్రువుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని దెబ్బతీయడమే వాళ్ల లక్ష్యం. టార్గెట్ని పేల్చేయడం, పని పూర్తి చేయడం. కానీ ఒక్కొక్కసారి ఇలాంటి సింపుల్ ప్లాన్స్లోనే పెద్ద పెద్ద చిక్కులు దాగి ఉంటాయి. కానీ అసలు సమస్యే ఇక్కడే మొదలవుతుంది. కమాండర్ ఒక షాకింగ్ నిజాన్ని బయటపెడుతుంది. శత్రువుల దగ్గర ఒక ఫెయిల్ సేఫ్ సిస్టమ్ ఉంది. అంటే వీళ్లు ఎంత కష్టపడి ఆ టవర్లని కూల్చినా ఆ ఆటోమేటిక్ బ్యాకప్ సిస్టమ్ కేవలం ముప్పై సెకండ్లలో వీళ్ల ప్రయత్నాన్ని మొత్తం బూడిదలో పోసిన పన్నీరు చేసేస్తుంది. సో ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. వాళ్ల సింపుల్ డెమొలిషన్ ప్లాన్ కాస్తా ఇప్పుడు ఒక చాలా క్లిష్టమైన చొరబాటు మిషన్గా తయారైంది. గెలుపు ఓటముల మధ్య తేడా ఇప్పుడు చాలా సన్నగా ఉంది. వేసే ప్రతి అడుగులోనూ ప్రమాదం పొంచి ఉంది. ఈ కొత్త సవాలును ఎదుర్కోవడానికి కమాండర్ ఒక కొత్త ప్లాన్ చెప్తుంది. అది కేవలం ప్రమాదకరమైనది మాత్రమే కాదు, అది దాదాపుగా ఆత్మహత్యతో సమానం. ఇది వాళ్ల ధైర్యానికి, వాళ్ల విధేయతకు ఒక పెద్ద పరీక్ష అన్నమాట. సొల్యూషన్ పేలుడు పేలుడు పదార్థాల్లో లేదు, ఒక మనిషిలో ఉంది. ఇప్పుడు గెలవాలంటే ఎవరో ఒకరు శత్రువుల అత్యంత పటిష్టమైన కోట లోపలికి వెళ్ళాలి. అంటే మిషన్ ఇప్పుడు యంత్రాల గురించి కాదు, మానవ త్యాగం గురించి. ఇదిగోండి, ఇదే ఆమె తన టీంకి చెప్పిన ఒఫీషియల్ ప్లాన్. పేపర్ మీద చూస్తే ఇదొక నాలుగు స్టెప్పుల సింపుల్ ప్లాన్లా కనిపిస్తుంది. కానీ ప్రతి స్టెప్ వెనుక ఎంత ప్రమాదం దాగి ఉందంటే ఒక చిన్న తప్పు జరిగినా మొత్తం మిషన్ ఫెయిలైపోతోంది. మరి ఇంత పెద్ద బాధ్యత ఎవరు తీసుకుంటారు? కమాండరే స్వయంగా ముందుకొస్తుంది. నాకు కోడ్స్ తెలుసు, నేనే వెళ్తాను అని చెప్తుంది. ఇది లీడర్షిప్కి నిదర్శనంలా కనిపించినా ఇది ఒక పెద్ద త్యాగానికి మొదటి అడుగు కూడా. అయితే ఆమె ఈ మిషన్ని ఒంటరిగా ఎలా చేస్తోంది? ఇక్కడే కథనం ఇంకాస్త ఆసక్తికరంగా మారుతుంది. ఇది కేవలం ఒక ఆర్డర్ కాదు, తన టీంని కాపాడటానికి ఆమె ఆడిన ఒక తెలివైన కానీ బాధాకరమైన గేమ్.
ఆమె second in command Kale help చేయడానికి ముందుకొస్తే ఆమె వెంటనే వద్దంటుంది. ఆమె ఆ మాట చెప్పిన తీరులోనే మనకు అర్థమవుతుంది, ఆమె ప్లాన్లో మనమనుకుంటున్నదానికంటే లోతైన రహస్యలేదో ఉంది. ఆమె అతన్ని కాపాడాలని చూస్తోందా, లేక తన అసలు ప్లాన్ని దాస్తోందా? ఇక్కడే ఆమె తన తెలివిని వాడుతుంది. డెమొలిషన్ టైమింగ్ బాధ్యత మొత్తం నీదే, నిన్ను తప్ప ఇంకెవ్వర్నీ నమ్మలేను అని చెప్పి కేల్ని తెలివిగా పక్కన పెట్టేస్తుంది. ఇదే అతన్ని గౌరవించడం కాదు, అతన్ని దూరం పెట్టడానికి, అతని లాయాల్టీని వాడుకోవడం. సో ఇప్పుడు మొత్తం మిషన్ సక్సెస్ ఒకే ఒక్కదానిపై ఆధారపడి ఉంది, టైమింగ్. పేలుడికి ఒక ఖచ్చితమైన టైం ఫిక్స్ చేశారు. ఒక్క సెకన్ అటు ఇటు అయినా సరే ఇంతమంది త్యాగాలు వృధా అయిపోతాయి. ఇక మాటలు, ప్లాన్లు అయిపోయాయి. ఇప్పుడు యాక్షన్ టైం. కమాండర్ శారీరకంగా పడుతున్న బాధతో మిషన్ యొక్క అసలు భయంకరమైన నిజ స్వరూపం బయటపడటం మొదలవుతుంది. ఇప్పుడు ఆర్డర్స్ లేవు, కేవలం నొప్పి, పట్టుదల మాత్రమే మిగిలాయి. ఈ టైంలైన్ చూస్తే ఇది కేవలం మిషన్ ప్రోగ్రెస్ కాదు, ఇది ఒక మనిషి చివరి గంటల కౌంట్డౌన్. ఆమె చేతికున్న ఆ దాచిన గడియారం టిక్ టిక్ మంటూ ఆమెనొక అనివార్యమైన ముగింపు వైపు తీసుకెళ్తోంది. ఆమె పడుతున్న నొప్పి కేవలం టెన్షన్ వల్ల కాదు. ఆమె చేతిలో పెట్టిన ఒక డివైస్ యాక్టివేట్ అవడం మొదలైంది. అది భరించలేని నొప్పిని కలిగిస్తోంది. కాని ఆ నిజాన్ని ఆమె తన టీం నుంచి దాచాలి. ఆమె శరీరం నెమ్మదిగా ఒక ఆయుధంగా మారుతోందన్నమాట. ఇక చివరిగా వాళ్ళు విడిపోయే ముందు ఆ చివరి క్షణంలో ప్లాన్ వెనుక ఉన్న అసలు నిజం బయటపడుతుంది. అది వాళ్ళు ఊహించిన దానికంటే చాలా భయంకరంగా, చాలా బాధాకరంగా ఉంటుంది. ఎన్ని అబద్ధాలు చెప్పింది, తన నొప్పిని దాచిపెట్టింది. ఇదంతా ఎందుకు? అసలు ప్రశ్న ఇదే. ఆమె అసలు ప్లానేంటి? ఆ అఫీషియల్ మిషన్ అనేది కేవలం ఒక కవరింగ్ మాత్రమే. ఇదిగోండి అసలు ప్లాన్. ఫెయిల్సేఫ్ని ఆపడం కాదు, దాన్ని వాడుకోవడం. శత్రువుల ట్రాకింగ్ బీకన్నే వాళ్లకు వ్యతిరేకంగా వాడుకుని తనను తాను ఒక హ్యూమన్ వైరస్గా మార్చుకుంటోంది. ఆమె శరీరమే ఇప్పుడొక ఆయుధం, శత్రువుల సిస్టమ్ని లోపల్నుంచి నాశనం చేసే ఆయుధం. కేల్కి డౌట్ వస్తుంది. ఏదో తేడాగా ఉందని గ్రహిస్తాడు. అప్పుడు అతను ఒకే ఒక్క ప్రశ్న అడుగుతాడు. దానికి ఆమె నిజం చెప్పలేదు. మరి నువ్వు నువ్వెలా బయటకొస్తావు? ఆమె సమాధానమివ్వదు. ఆ నిశ్శబ్దమే అసలు సమాధానం. ఇది కేవలం సూసైడ్ మిషన్ కాదు, ఇది సెల్ఫ్ సాక్రిఫైస్, అంటే ఆత్మార్పణ. ఆమె బయటికి రావడానికి ప్లానే లేదు, ఎందుకంటే తిరిగి రావాలని ఆమె ఎప్పుడూ అనుకోలేదు. ఇదే ఆమె ప్లాన్లోని చివరి, అత్యంత భయంకరమైన ఫేజ్, ఒక ఫీడ్బ్యాక్ లూప్. ఆమె శరీరం, ఆ వైరస్, శత్రువుల మెషీన్ కోర్ అన్నీ ఒకటిగా కలిసిపోతాయి. శత్రువుల సిస్టమ్ని నాశనం చేసే ప్రాసెస్లో బహుశా ఆమె బ్రెయిన్ కూడా ఫ్రై అయిపోతుంది. తన ప్రాణాన్ని పణంగా పెట్టి గెలుపుని సాధించడం.
ఇదంతా మనల్ని ఒక లోతైన ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. అసలు నాయకత్వం అంటే ఏంటి? ఒక పెద్ద మంచి కోసం ఒక లీడర్ తన వాళ్లనే మోసం చేయడం ఎప్పుడు కరెక్ట్ అవుతుంది? అవసరానికి, నైతికతకు మధ్య గీత ఎక్కడ గీయాలి?